నమస్కారం గురువుగారు.
ఆయుష్మతి భవ.
గురువుగారు, పౌర్ణమి మరి ఈ నెల 17వ తారీఖున వస్తుంది. ఈ పౌర్ణమి రోజున మరి ఎలాంటి పూజలు వ్రతాలు చేసుకోవాలంటారు? ఈ పౌర్ణమికి ఉన్న విశిష్టత గురించి తెలియచేయండి.
ఈ భాద్రపద మాసంలో పౌర్ణమి 17వ తారీఖు మధ్యాహ్నం 11:44 నుంచి వచ్చింది. 18వ తారీఖు బుధవారం నాడు ఉదయం 8:04 వెళ్ళిపోతుంది. సో ఆ రోజు నుంచి ఆ రోజు పౌర్ణమి కింద తీసుకోవడానికి వీల్లేదు మనం. అంటే సూర్యోదయానికి పౌర్ణమి ఉన్నప్పటికీ కూడా అపరాహ్నం వేళలో పాడ్యమి తిథి ఉండటం వల్ల దాన్ని మహాలయ పక్షాల కింద తీసేసుకోవాలన్నమాట.
అలాగే.
అందుకని జనరల్గా పౌర్ణమి అంటే సాయంకాలం పూజలు చేసుకునే వాళ్ళు ప్రదోషకాలంలో చేసుకునే పూజలే ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఆ పౌర్ణమి పూజలు చేసేవాళ్ళు ఎవరైనా సరే 17వ తారీఖు మంగళవారం నాడు చేసుకోవాలి. సో పౌర్ణమి రోజు మనం ఏ దేవుణ్ణి ఆరాధించినా విశేషమైన ఫలితం ఉంటుంది. ఎందుకంటే పరిపూర్ణమైన చంద్రబలంతో కూడుకుని ఉంటుంది కాబట్టి, పౌర్ణమి చంద్రుడు కాబట్టి ఆ చంద్రకళలు పరిపూర్ణంగా ఉంటాయి కాబట్టి ఆ అనుగ్రహంతో మనం వెంకటేశ్వర స్వామిని పూజ చేసుకోవచ్చు, సత్యనారాయణ స్వామిని పూజ చేసుకోవచ్చు, పరమేశ్వరుడు అభిషేకం చేసుకోవచ్చు, శ్రీ మహాలక్ష్మి ఆరాధన చేసుకోవచ్చు. ఇట్లా ప్రధానమైనది ఏంటంటే మన భక్తి ఎవరి మీద ఉంది ఆ దేవుణ్ణి చేయటం. మంగళవారం నాడు కూడుకొని వచ్చింది కాబట్టి పౌర్ణమి, పౌర్ణమి అంటే పూర్ణచంద్రుడు, మంగళవారం అంటే కుజుడు అధిపతి, మంగళగ్రహం కుజుడు.
అవును.
సో ఈ మంగళవారం పౌర్ణమి రావడం అనేది అంటే కుజుడు చంద్రుడు కలిసి రావడం అనేది, కలవడం అనేది జాతకంలో అది ఒక యోగం కింద చెప్తారు, చంద్రమంగళ యోగం అంటారు. ఈ చంద్రమంగళ యోగంలో మనం చేసే పూజ అక్షయ ఫలితాన్ని ఇస్తుంది, మంచి అద్భుతమైన ఫలితాలను ఇస్తుంది. విశేషంగా చూసుకుంటే కనుక మీరు ఈశ్వర భక్తులైతే పరమేశ్వరుడి అభిషేకం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య స్వామి అభిషేకం చేసుకుంటే అద్భుతంగా ఉంటుంది. సుబ్రహ్మణ్య పాశుపతంతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది. సుబ్రహ్మణ్య స్వామి అంటే వివాహంలో సమస్యలు ఉన్నవాళ్ళు, భూ సమస్యలు ఉన్నవాళ్ళు, సంతాన సమస్యలు ఉన్నవాళ్ళు, రుణ బాధలు ఎక్కువగా ఉన్నవాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు మీకు గాడ్ గిఫ్ట్ లాంటిది. అంటే ఈ సమస్యల్లో ప్రతి వాళ్ళకి ఏదో ఒక సమస్య ఉంటుంది. ఒకళ్ళకి వివాహం సమస్య ఉంటే ఇంకోళ్ళకి సంతాన సమస్య ఉంటుంది, ఇంకోళ్ళకి దాంపత్యంలో సమస్య ఉంటుంది, ఇంకోళ్ళకి భూ సంబంధమైన వివాదాలు ఉంటాయి, ఇంకోళ్ళకి రుణ సంబంధమైన బాధలు ఉంటాయి, రుణాలు ఉంటాయి, బ్యాంకు రుణాలు ఉంటాయి, ప్రైవేట్ రుణాలు ఉంటాయి, రుణ బాధలు ఉంటాయి, రుణ ఒత్తిళ్ళు ఉంటాయి, అనేకం.
అవును.
సమస్య ఒకటి కాదు, అనేకమైన సమస్యలు ఉంటాయి.
అవును.
కానీ పరిష్కారం మీకు మంగళవారం నాడు పౌర్ణమి వచ్చింది కాబట్టి ఆ రోజున ప్రదోషకాలంలో మీరు చేసే ఈశ్వరార్చన, ఈశ్వరాభిషేకం బ్రహ్మాండమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఆ రోజు కనుక సుబ్రహ్మణ్య పాశుపతంతో కానీ నృసింహ పాశుపతంతో కానీ అభిషేకాన్ని చేసుకోవడం అనేది పరమేశ్వర అనుగ్రహం పరిపూర్ణంగా లభించి మీ సమస్య ఏదైనా సరే తప్పకుండా నివారింపబడుతుంది. తప్పకుండా మీరు మీ సమస్య నుంచి బయటపడతారు అని ఖచ్చితంగా చెప్పచ్చు. ఎందుకంటే పౌర్ణమి మంగళవారం, రుణ సంబంధమైన ఇబ్బందులు మంగళవారమే కారణం, మంగళగ్రహమే కారణం, సంతాన సమస్యకి ఆయనే కారణం, వివాహ సమస్యకి ఆయనే కారణం, ఆర్థిక సమస్యకి ఆయనే కారణం.
అవును. అవును.
పైగా ఆయన స్తంభించి ఉన్నాడు. ఈ సమయంలో మంగళవారం పౌర్ణమి నాడు మీరు విశేషమైన సుబ్రహ్మణ్య పాశుపత హోమాన్ని చేసుకోవడము, శం శరవణ భవ అనే మంత్రాన్ని కంటిన్యూగా జపం చేసుకోవడము, శివాయ గురవే నమః అనే మంత్రాన్ని కంటిన్యూగా జపం చేసుకోవడము విశేషమైన ఫలితాలను ఇస్తుంది. తప్పకుండా దాన్ని వినియోగించుకోవాలి.
అవును.
ఆ రోజుని వినియోగించుకొని ఈశ్వరాభిషేకం పరమ పవిత్రమైన దినంగా మనం భావించి ఆ రోజు సాయంత్రం పూట చేసుకోవాలి. ఎట్లా? పొద్దున్నుంచి ఉపవాసం ఉండాలి. మధ్యాహ్నం ఉండలేని వాళ్ళు, షుగర్ పేషెంట్లు ఉంటే ఆ రోజు మీరు ఏదన్నా టిఫిన్ చేసి పండు పలహారం ఏదో చేసి ఉండొచ్చు. ఉండగలిగిన వాళ్ళు ఏమి తినకుండా ఉండి అభిషేకం చేసుకొని సుబ్రహ్మణ్య పాశుపతం కానీ, నృసింహ పాశుపతం కానీ, కుబేర పాశుపతం కూడా విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
ఓ.
కుబేర పాశుపతం కానీ కూడా మీరు పరమేశ్వరుడికి అభిషేకం ప్రదోష వేళ, ప్రదోషకాలం అంటే ఇప్పుడు సూర్యాస్తమయానికి 40 నిమిషాల ముందు, సూర్యాస్తమయానికి 40 నిమిషాల తర్వాత ఉండే 80 నిమిషాల కాలాన్ని ప్రదోషకాలంగా మనం చెప్పుకుంటాం. ఈ గంటన్నరలో, ఈ 80 నిమిషాల కాలంలో చేసే ఈశ్వరార్చన విశేషమైన ఫలితాలను ఇస్తుంది.
అలాగే.
ఆ విధంగా చేసుకోవచ్చు. లేదా ఆడవాళ్ళు ఉంటారు, ఏమండి నేను అభిషేకాలు అవన్నీ చేయలేను, కానీ మావారు పట్టించుకోరు, నేను పూజ చేసుకుంటాను, నేనేం చేయాలో చెప్పండి అని ఎవరన్నా మహిళలు ఉంటే వాళ్ళు చక్కగా మారేడు దళాలతో కానీ కలువ పూలతో కానీ 16 సార్లు లక్ష్మీ అష్టోత్తరాన్ని సాయంత్రం పూట ప్రదోషకాలంలో చేసుకోవడం అనేది బ్రహ్మాండమైన ఐశ్వర్య యోగాన్ని సిద్ధింపజేస్తుంది.
ప్రదోషకాలంలో శ్రీ మహాలక్ష్మీదేవికి మారేడు దళాలతో కానీ కలువ పూలతో కానీ అమ్మవారిని 16 సార్లు లక్ష్మీ అష్టోత్తరాన్ని అర్చన చేయాలి. చేయడం ద్వారా విశేషమైన ఐశ్వర్యప్రదం, విశేషమైన ఐశ్వర్యాభివృద్ధి ఆ కుటుంబంలో వెల్లివిరుస్తుంది అని చెప్పచ్చు.
అలాగే గురువుగారు, అసలు పౌర్ణమి రోజున, అది మంగళవారం రోజున వచ్చిన పౌర్ణమికి ఇంత విశిష్టత ఉంది. ఈ మంగళవారం వచ్చిన పౌర్ణమి రోజున పూజలు చేసుకోవడం ద్వారా ఎలాంటి ఫలితం కలుగుతుంది అనేసి చాలా చక్కగా వివరించారు గురువుగారు. ధన్యవాదములు.
ఆయుష్మతి భవ.